So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
పంతొమ్మిది వందల యాభై రెండులో దాదాపు నలభై మంది శాసనసభ్యులుగా బ్రాహ్మణులు ఉన్నారు. పెద్దలకి తెలుసు. ఎందుకు చప్పట్లు కొడతారు? యాభై ఏడులో ఒక్కడే ఉన్నాడు. ఐదు సంవత్సరాల్లో థ్రెడ్ నాన్ థ్రెడ్ ఉద్యమాలు జరిగాయి. జంధ్యము జంధ్యానికి వ్యతిరేకంగా అనేటువంటి గ్రూపులు తయారు చేసి ఈ వ్యాపారాలు ఏంటి ఎంతమంది అని చెప్పి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై ఏడు వరకు వాళ్ళు దాని వెనకాల ఒక వ్యూహం పన్ని చేయటం వల్ల మన పిచ్చి వాళ్ళందరూ కూడా నమస్కారం పెడితే పొంగిపోతారు కదా, దెబ్బతిన్నారు. అయ్యదేవర కాళేశ్వరరావు గారు కావాలి ఒకరు గెలిచారని చెప్తారు పెద్దలు. ఆ యా పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఈనాటి వరకు శాసనసభలో సరైనటువంటి ప్రాతినిధ్యం లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రం కాస్త పాపం ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒకరిని కాస్త ఎంపీ చేసుకున్నాడు ఆయన, కావాలి ఇటువంటి వాడు అని. ఇంతకుముందు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ముగ్గురికి ఇచ్చారు బ్రాహ్మణులకి, ద్రోణంరాజు శ్రీనివాస్ గారికి, మల్లాది విష్ణు గారికి, కోన రఘుపతి గారికి. ఈసారి ఒక్కరికే ఇచ్చారు, మళ్ళీ ఇద్దరు తీసేశారు. అంటే ఏంటి, వీళ్ళ ప్రభావం లేదు, గుర్తుంచుకోండి. నలభై రెండు సంవత్సరాలైన పార్టీ పెట్టింది తెలుగుదేశం, ఇంతవరకు ఒక్కరికి కూడా వాడు బ్రాహ్మణులకు ఇవ్వలేదండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వారు ఒక్క బ్రాహ్మడికి కూడా ఇంతవరకు ఎమ్మెల్యేగా ఇవ్వాల. అంటే వాడు పనికిరారన్నమాట ఎమ్మెల్యేలుగా. వీళ్ళకి ఆ శక్తి లేదు. ఏం చేసుకుంటారో చేసుకోండి. ఈ పరిస్థితుల్లో ప్రతి నియోజకవర్గంలో ఉన్న బ్రాహ్మణులు చాలు. ఓట్లు ఎవరికి వేయాలో వాళ్ళకే ఒకసారి గంప గుత్తగా వేసేసి వీళ్ళు ఓడించారనుకోండి, గెలిచిన వాడికి కూడా భయంగా ఉంటుంది, వీళ్ళందరూ వేయటం వల్ల మనం గెలిచాము. మూడు వందల ఓట్లతో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. పాతిక ఓట్లతో కిందటిసారి సత్యనారాయణపురంలో ఓడిపోయారు తెలుసుగా మీకు. ఇరవై ఐదు ఓట్లతో, నూట యాభై ఓట్లతో. మొన్న కర్ణాటకలో ఎన్నికలు జరిగినప్పుడు బీజేపీ అరవై అరవై సీట్లలో వెయ్యి రెండు వేల ఓట్ల తేడాతోనే గెలిచి ఓడిపోయింది. కనుక ఇప్పుడున్న ఈ బ్రాహ్మణులు చాలు, ఈ సభకు వచ్చిన బ్రాహ్మణులు చాలండి ఒకరిని ఓడించడానికి. మనకి బుద్ధి జ్ఞానం ఉండాలి, మనం బ్రాహ్మణులా ప్రవర్తించాలి. అందరూ ఒకటే మాట అనుకుని ఒక వ్యక్తికి కనుక వేశారంటే ఎవరికైనా సరే, ఈ పార్టీయో ఆ పార్టీయో, గెలిచిన వాళ్ళకు కూడా భయం ఉండి బాబు మీకేం కావాలని వస్తాడు. ఓడిపోయిన వాడు కూడా మీకేం సమస్య ఉన్నది చెప్పండి, ఈసారి మేము దిద్దుకుంటామని వాళ్ళు కూడా వస్తారు. అంతేగాని మీరు చీలిపోయి చెల్లా చెదరయ్యారంటే మీకు ముక్తి లేదు. మిమ్మల్ని బృహస్పతి మీ గోత్ర ఋషులు దిగొచ్చి మైకి పట్టుకుని మాట్లాడినా ప్రయోజనం లేదు.
నేను ఈ మాట మాట మాట్లాడింది మీరు ఈ సత్యాన్ని గ్రహించండి. ఈ సందర్భంగా.
సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.